అందరికీ నమస్కారం. Welcome to Telugu world. మీలో ఎంతమంది లక్కీ భాస్కర్ సినిమా చూశారు? అయితే లక్కీ భాస్కర్లో ఉన్న హీరో కంటే ముందుగా చాలా మందికే ఈ స్టోరీ చెప్పారట. మలయాళ సూపర్ స్టార్ dulquer salmaan నటించిన మూడో తెలుగు సినిమా లక్కీ భాస్కర్. అంతకుముందు అతను హీరోగా నటించిన మహానటి, సీతారామం సినిమాలైతే సూపర్ హిట్గా నిలిచిపోయాయి. ఇదే కోవలో వచ్చిన లక్కీ భాస్కర్ కూడా బ్లాక్ బస్టర్గా నిలిచింది. వెంకీ అట్లూరి తెరకెక్కించిన ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటించారు. శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. అయితే గతేడాది దీపావళికి రిలీజ్ అయిన ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. ఇక బ్యాంకింగ్ సెక్టర్ నేపథ్యంలో ఈ సినిమా ఏకంగా 100 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. భాస్కర్ అనే ఉద్యోగి బ్యాంకింగ్ రంగంలోని లొసుగులను ఉపయోగించుకొని కోట్లకు ఎలా అధిపతి అయ్యాడు అనేది చాలా ఆసక్తికరంగా చూపించాడు దర్శకుడు వెంకీ అట్లూరి. ఈ క్రమంలోనే మిడిల్ క్లాస్ ఆడియన్స్ ఈ సినిమాకు బాగా కనెక్ట్ అయ్యారు. ఓటీటీలోనూ లక్కీ భాస్కర్కు రికార్డ్ వ్యూస్ వచ్చాయి. కెరీర్ ప్రారంభంలో తొలి ప్రేమ, మిస్టర్ మజ్ను, రంగ్దే లాంటి ప్రేమ కథ చిత్రాలను తెరకెక్కించాడు వెంకీ అట్లూరి. అయితే ఆ తర్వాత తన రూట్ మార్చుకొని ధనుష్తో సార్ సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. దీని తర్వాతే లక్కీ భాస్కర్ను తెరకెక్కించాడు. అయితే వెంకీ అట్లూరి ఈ సినిమా కథను ముందుగా తెలుగు హీరోలకే చెప్పాడట. అందులో నేచురల్ స్టార్ నాని కూడా ఒకరట. అయితే నాని ఎందుకో గానీ ఈ సినిమాపై పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదట. ఇక లేటెస్ట్ ఇంటర్వ్యూలో తన సినిమా కథలన్నీ మొదట అక్కినేని నాగచైతన్యకే చెప్పానన్నాడు వెంకీ అట్లూరి. అయితే డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్ల చైతుతో తాను సినిమా చేయలేకపోతున్నాను అని చెప్పుకొచ్చాడు ఈ టాలెంటెడ్ డైరెక్టర్. అలా మొత్తానికి చివరికి dulquer salmaan lucky భాస్కర్లోకి ఎంటర్ అయ్యాడనమాట.